ఊపుకుంటూ ఊపుకుంటేటో పోతున్నావు, ఏం కూర వండాలో చెప్పిపోరాదు.
దాని పేర్ల మొదటి అక్షరం ప్రశ్నిస్తది, రెండో అక్షరం బెదిరిత్తది, మూడో అక్షరమేమో గౌరవిస్తది. దాన్ని అండు.
అన్ని అల్లిబిల్లి మాటలు మాట్లాడుతావు, ఏందో చక్కగా చెప్పిపో.
మొగన్ని గాయ గత్తర చేసుడైతే తెలుస్తుంది కదా.
ఏహే చెప్పు.
నిన్నగాక మొన్న తెచ్చిన కదే గడ్డ.
ఓహో క్యాబేజా?
క్యాబేజే.
వస్తే చాలా వెక్కిళ్ళు వస్తున్నాయి, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వు. వస్తే తింగరదానా, అలా కొట్టావంటే?
ఆగండి, మీకొస్తున్న వెక్కిళ్ళు తగ్గిపోయి చూడండి.
వస్తే పనికి మాలిందానా, వెక్కిళ్ళు నాకు కావే మా అమ్మకి.
ఏమదమ్మా ఇంట్లో దొంగవాడు 20,000 ఎత్తుకోవేంట. బావా మా అమ్మలు ఇంట్లో దొంగవాడు 20,000 ఎత్తుకోవాడంట. ఈ అమ్మ బావని ఇంటికి పంపిస్తున్నా.
ఏమొద్దు, ఆ దొంగనన్న వచ్చి అర్ధ గంటలో పోయిండు కానీ అల్లుడు వస్తే వారం రోజుల దాకా పోడు.
ఈ ఏజ్ లో నీకు పెళ్ళేంట్రా, సిగ్గు లేదు?
చూడటానికి అలా కనపడతాను కానీ నేను యూత్తేనండి.
యూత్? ఈ ముడతలేంట్రా?
బాలముడతలు బాలముడతలు.
ఇక్కడ మగుణ్ణి పేరుతో పిలవరు. రేపు నువ్వు పెళ్ళయ్యాక వీర, రాఘవ, రెడ్డి అనకో, అసహ్యంగా ఉంటది.
నా మొగుడు కదా.
ఆ?
నా.